Hi friends, Andhra Pradesh TET 2024 మరియు DSC 2024కి చాలా సమయం ఇచ్చారు చదువుకోవడానికి. టెట్కి దాదాపుగా 3 నెలలు, అదేవిధంగా DSC కూడా దాదాపుగా 3 నెలల సమయం ఇచ్చారు. అయితే చాలామంది కూడా ఇప్పటికీ ఎటువంటి టైం టేబుల్ వేసుకోకుండా చదువుతారు. దీనివల్ల చదవడం వాయిదా వేస్తూ ఉంటారు. మనం టైం టేబుల్ వేసుకోకపోతే వాయిదా వేస్తూ ఉంటాం, రేపు చదువుదాం రేపు చదువుదాం. దీనివల్ల మీకు సిలబస్ పూర్తిగా కాదు, తొందరగా సిలబస్ పూర్తి కాదు. ఈరోజు మనం కొంచెం చదివి రేపు చదువుదాంలే, తర్వాత చదువుదాంలే అని వాయిదా వేస్తూ ఉంటాం. ఇంకా చాలా టైం ఉంది కదా అని వాయిదా వేస్తూ ఉంటారు. చివరికి టెట్ పరీక్ష దగ్గర పడగానే అప్పుడు బుక్స్ తీసి చదవడానికి అయ్యో టైం సరిపోవడం లేదే అని టెన్షన్ పడుతూ ఉంటారు. అందువల్ల ఇంకా ఆలోచిస్తూ కూర్చోకుండా ఒక టైం టేబుల్ వేసుకొని చదవండి. నేను కూడా ఒక టైం టేబుల్ తయారు చేశాను. 60 డేస్ టెట్కి 60 డేస్ ప్రిపరేషన్ ప్లాన్. ఇది SGT వారికి పేపర్ 1 రాసే వారికి సరిపోతుంది. కొంచెం మార్పు చేసుకుంటే స్కూల్ అసిస్టెంట్ వారికి కూడా ఈ టైం టేబుల్ సరిపోతుంది. టెట్ పరీక్షకి 3 నెలల సమయం ఉంది కాబట్టి 2 నెలలు అంటే 60 డేస్లో సిలబస్ పూర్తయ్యే విధంగా టైం టేబుల్ తయారు చేశాను. ఇంకా మరో నెల ఉంటుంది కాబట్టి మళ్ళీ రివిజన్ కూడా చేసుకోవచ్చు. మీరు తయారు చేసుకునే టైం టేబుల్లో ప్రతిరోజు కూడా వీలైనంత వరకు మీ పరీక్ష యొక్క అన్ని సబ్జెక్టులు వచ్చేటట్లు చూసుకోండి. ప్రతిరోజు కూడా అన్ని సబ్జెక్టులు దాదాపుగా చదివేటట్లు చూసుకోండి. ఉదయం 4 గంటలకు నిద్రలేచి చదవడం అలవాటు చేసుకోండి. అదేవిధంగా రాత్రి 11 గంటల వరకు చదవండి. మనం ఉదయం 4 గంటలు లేచి రాత్రి 11 దాకా చదివితే అంటే దాదాపుగా 19 గంటలు వస్తుంది. ఈ 19 గంటలు చదవడం అవసరం లేదు. ఒక 3 గంటలు తీసేస్తే అంటే దీనికి కాలకృత్యాలు, రోజువారీ కార్యక్రమాలు చూసుకోవడానికి ఈ 3 గంటలు కేటాయిస్తే మిగతా 16 గంటలు మీరు చదవండి.
అయితే కొంతమంది మాకు పనులుంటాయి, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల పనులు ఉంటాయి అనుకుంటే కనీసం 10 గంటలు చదవండి. మిగిలిన పనులన్నీ పక్కన పెట్టండి. మాకు చదవడానికి టైం సరిపోవడం లేదు, నాకు పనులున్నాయి, ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అని సాకులు చెప్పకండి. డిఎస్సి కంటే ముఖ్యమైన పని మరేమి లేదు. ఈ ఒక్క డిఎస్సిలో మీరు కానీ జాబ్ సాధిస్తే జీవితాంతం ప్రశాంతంగా బ్రతికేయవచ్చు. ఇంకా ఇటువంటి చిన్న చిన్న పనుల కోసము ఈ డిఎస్సిని అశ్రద్ధ చేయకండి. ఈ డిఎస్సి మిస్ అయితే మిమ్మల్ని ఏ దేవుడు కూడా కాపాడలేడు. జీవితాంతం చాలీ చాలిన జీతంతో మీరు జీవితం గడపాలి. అందువల్ల ఇప్పుడే మీరు టైం టేబుల్ ఒకటి తయారు చేసుకొని తొందరగా సిలబస్ పూర్తయ్యేలా చదువుకోండి. నేను తయారు చేసిన ఈ టైం టేబుల్ ప్రకారము గ్రాండ్ టెస్టులు నేను పెడుతూ ఉంటాను. మీకు ఏ టెస్ట్ అవసరమైతే, కొంతమంది స్కూల్ అసిస్టెంట్ వరకు అన్ని సబ్జెక్టులు అవసరం లేదు కాబట్టి మీకు ఏ టెస్ట్ అవసరమైతే ఆ రోజు ఆ టెస్ట్ రాసుకోండి. అయితే ఎగ్జిట్ వరకు కూడా అన్నీ సరిపోతాయి, ఎందుకంటే వాళ్ళ ప్రకారం నేను టైం టేబుల్ తయారు చేస్తాను కాబట్టి. ఈ టెస్ట్ల కోసము మీరు మేము ఫీజు పే చేయాలా అంటారా? ఈ టెస్ట్లకు సంబంధించిన వీడియోలు ప్రతి వీడియో కూడా మీరు ఉచితంగా చూడవచ్చు. నేను గ్రాండ్ టెస్ట్ పెట్టే ముందు దానికి సంబంధించిన సిలబస్ ముందుగా పెడతాను. దాంట్లో చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న ఆన్లైన్ టెస్టులు ఉంటాయి. వాటిలో ప్రతి చిన్న వీడియోలు కూడా మీరు ఉచితంగా చూడవచ్చు. ఈ చిన్న చిన్న ఆన్లైన్ టెస్టులు, పెద్ద గ్రాండ్ టెస్టులు మాత్రం కొద్దిగా నామమాత్ర ఫీజు పే చేయాలి. మీరు కానీ న్యూ స్టూడెంట్ అయితే మీకు అన్ని సబ్జెక్టులు కలిపి, ఒక సబ్జెక్ట్ కాదు అన్ని సబ్జెక్టులు కలిపి 800 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. ఒకవేళ నాకు మీరు ఇంతకుముందే పే చేస్తుండి ఓల్డ్ స్టూడెంట్ అయ్యి ఉంటే మీరు 600 రూపాయలు పే చేస్తే సరిపోతుంది. అలా కాకుండా మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ లేక తల్లిదండ్రులు లేని, అంటే ఇంట్లో ఎటువంటి సంపాదన లేకుండా నిరుపేద అయి ఉంటే కూడా నాకు చెప్తే, నిజాయితీగా చెప్తే ఇంకా మీకు తగ్గిస్తాను. అలా కాదు సార్, నేను అస్సలు పే చేయలేను, నాకు ఉచితంగా కావాలి అంటే మీరు ఒక 200 బిట్స్ ఆన్లైన్ టెస్ట్లు తయారు చేసేవండి. మీరు ఎలా తయారు చేయాలో కూడా ఆన్లైన్ టెస్ట్లు ఎలా తయారు చేయాలో వీడియో పంపిస్తాను. ఆ వీడియో చూసి మీరు ఆన్లైన్ టెస్టు ఒక 200 బిట్స్కి నాకు తయారు చేసేవండి. మీకు 3 నెలలు ఆన్లైన్ టెస్ట్ ఉచితంగా రాసుకోవచ్చు. 3 నెలలు అంటే 200 బిట్లకి 3 నెలలు ఆన్లైన్ టెస్టులు మీకు ఫ్రీగా వీడియోలు కానీ ఎగ్జామ్స్ కానీ అన్ని గ్రాండ్ టెస్ట్ కూడా రాసుకోవచ్చు.
మరో ముఖ్య విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి. నా యొక్క ఆన్లైన్ టెస్ట్లు అన్నీ కూడా, గ్రాండ్ టెస్ట్ అన్నీ కూడా తెలుగు మీడియంలో ఉంటాయి. అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చాలా కష్టంగా ఉండొచ్చు కాబట్టి ముందే చెబుతున్నాను. మీరు ముందుగా ఫీజు పే చేసిన ఇంగ్లీష్ మీడియం ఫీజు చేసి మళ్ళీ మాకు తెలుగు మీడియంలో ఉన్నాయి కాబట్టి మేము రాయలేము అని అంటే కాదు. కాబట్టి ముందుగా చెప్తున్నాను, ఈ ఎగ్జామ్స్ అన్నీ కూడా మీకు ప్రస్తుతము తెలుగు మీడియంలో ఉంటాయని గమనించగలరు. అసలు మేము ఏం చదవాలి, అసలు సిలబస్ ఏమిటి, న్యూ బుక్స్ చదవాలా ఓల్డ్ బుక్స్ చదవాలని అడిగితే, టెట్ రాసే ఎస్జిటి వారు పేపర్ 1A రాయాలి. ఈ పేపర్ 1Aలో మొత్తం 150 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. దీనిలో సైకాలజీ 30 బిట్స్ ఉంటాయి, 30 మార్కులు. తెలుగు 30 బిట్స్ 30 మార్కులు, ఇంగ్లీషు 30 బిట్స్ 30 మార్కులు, మ్యాథ్స్ 30 బిట్స్ 30 మార్కులు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంటే సైన్స్ సోషల్ రెండు కలిపి 30 బిట్స్ 30 మార్కులు ఉంటే మొత్తం 150 మార్కులకి క్వశ్చన్ పేపర్ ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారికి పేపర్ 2A రాయాలి. ఈ పేపర్ 2A వాళ్ళకి సైకాలజీ వచ్చేసి 30 మార్కులకు ఉంటుంది, అంటే 30 బిట్స్. మళ్ళీ తెలుగు 30 మార్కులకి, ఇంగ్లీష్ 30 మార్కులకు ఉంటుంది. ఇది కామన్. స్కూల్ అసిస్టెంట్ రాసేవాళ్ళు, పేపర్ 2A రాసేవాళ్ళకి ఇవన్నీ కామన్. అంటే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది ఖచ్చితంగా మూడు ఉంటుంది. వాళ్ళు మ్యాథ్స్ వాళ్ళు కావచ్చు, బయాలజీ కావచ్చు, ఫిజిక్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, లాంగ్వేజ్ కావచ్చు, ఇంగ్లీషు, తర్వాత తెలుగు, వీళ్ళందరూ కూడా ఈ సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది కామన్, ఇది ఖచ్చితంగా ఉంటాయి. ఇవి కాకుండా ఒకవేళ మీరు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు అయితే ఈ మూడుతో పాటు మీరు మ్యాథ్స్, సైన్స్, మ్యాథ్స్ మరియు సైన్స్ రెండు చదువుకోవాలి. మీరు మ్యాథ్స్ స్టూడెంట్ అయితే, స్కూల్ అసిస్టెంట్ అయితే మ్యాథ్స్తో పాటు సైన్స్ చదవాలి. మీరు biology school assistant, physics school assistant అయితే కూడా ఖచ్చితంగా మ్యాథ్స్ కూడా చదవాలి, సైన్స్తో పాటు మ్యాథ్స్ కూడా. ఇది కూడా చేసి 60 మార్కులకు ఉంటుంది. ఒకవేళ మీరు సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ అయితే, ఎస్ఎస్ సోషల్ అయితే ఓన్లీ సోషల్ స్టడీస్ మాత్రమే చదివితే సరిపోతుంది. అంటే సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ వాటితో పాటుగా సోషల్ స్టడీస్ 60 మార్కులు ఇస్తారు కాబట్టి అవి మాత్రం చదివితే సరిపోతుంది. ఒకవేళ మీరు లాంగ్వేజ్ అంటే ఇప్పుడు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కానీ అయితే మీరు ఓన్లీ ఆ తెలుగు మరియు ఇంగ్లీష్ చదివితే మాత్రమే సరిపోతుంది. అంటే ఇప్పుడు అంటే వాళ్ళు సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ మాత్రం ఖచ్చితంగా చదవాలి అని బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ముఖ్యంగా మనం సిలబస్ అనేది గుర్తుపెట్టుకోవాలి.
అయితే మనం చదివేటప్పుడు ఏ బుక్స్ చదవాలంటే మీరు సైకాలజీ అనుకోండి, సైకాలజీకి న్యూ బుక్స్ చదవాలా, ఏ బుక్స్ చదవాలి, మెటీరియల్ చదవాలా, వీడియోలు చూడాలంటే వాడు గుర్తుపెట్టుకోండి, మీరు సైకాలజీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఇవంటికి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ సిలబస్ చూడండి, సిలబస్లో ఉన్న టాపిక్స్ చూడండి. ఆ టాపిక్ అనేది అది ఎక్కడైనా ఉండవచ్చు. ఆ టాపిక్లో ఉన్న సిలబస్లో ఉన్న టాపిక్స్ అన్ని కూడా అది న్యూ సిలబస్ ఉండవచ్చు, ఓల్డ్ సిలబస్ ఉండవచ్చు, లేకపోతే నా వీడియోలో ఉండవచ్చు, వేరే మెటీరియల్ ఉండవచ్చు, ఎక్కడున్నా కూడా ఆ టాపిక్ చదివితే సరిపోతుంది. ఎందుకంటే కొంతమంది శాస్త్రవేత్తలు ఎప్పుడో కనుక్కున్నారు, వాళ్ళ గురించి ఇప్పుడు కొత్తగా మార్చరు ఎవరు. ఆ శాస్త్రవేత్తల గురించి కూడా ఎప్పుడో ఉన్న వాటి గురించి కూడా ఎవరు రాసినా కూడా అవే ఉంటాయి, వాళ్ళ చరిత్ర అదే ఉంటుంది. కాబట్టి ఏదైనా పర్వాలేదు, ఏ బుక్స్ ఏదైనా పర్వాలేదు, టాపిక్ చూది చదవండి. అది సైకాలజీ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు. ఇకపోతే కంటెంట్ మాత్రం, కంటెంట్ అంటే ఈ తెలుగు కావచ్చు, సైన్స్, సోషల్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు కంటెంట్ మాత్రం ఏం చేస్తారంటే ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ చదవండి. గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ మాత్రమే చదవండి. మీరు SGT paper 1 prepare వాళ్ళైతే 3వ తరగతి నుంచి 8వ తరగతి వరకు మొత్తం చదవండి. టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టుకొని చదవండి. టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టి చదువుకొని ఒక్కొక్క లెసన్ చదివిన తర్వాత దానికి సంబంధించిన ఎగ్జామ్ నా దగ్గర ఉన్న ఈ టెలిగ్రామ్ ఆన్లైన్ టెస్టులు రాయండి. 3వ తరగతి 8వ తరగతి వరకు మొత్తం చదువుకొని తర్వాత ఈ 9, 10 తరగతిలో అన్ని లెసన్స్ చదవని అవసరం లేదు. అంటే మీకు త్రికోణమితి ఉంది 10th క్లాస్లో, అది అవసరం లేదు. ఈ SGT paper 1 రావడానికి అవసరం లేదు. ఎందుకంటే 8వ తరగతి వరకు అటువంటి సబ్జెక్ట్ లేదు కాబట్టి అది 9వ తరగతి 10వ తరగతి చదవని అవసరం లేదు. అయితే 9, 10 తరగతులు కూడా చదవాలి. ఏం చదవాలంటే 3 నుంచి 8 తరగతులు ఏ టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ మాత్రం ఖచ్చితంగా 9, 10 తరగతులు కూడా ఖచ్చితంగా చదవాలి. వాళ్ళు పేపర్ 1 రాసేవాళ్ళు, వాళ్ళకి DSC కూడా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి. ఇకపోతే స్కూల్ అసిస్టెంట్ వరకు వాళ్ళు ఏం చదవాలంటే వాళ్ళు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదవడం మంచిది. అయితే ఈ మ్యాథ్స్ అనేది కూడా 10వ తరగతి వరకు సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ మ్యాథ్స్ అవసరం లేదు. ఎందుకంటే టెట్లో ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళతో పాటు బయాలజీ వాళ్ళు కూడా రాస్తున్నారు అన్నమాట. ఇది పేపర్ 2A రాస్తున్నారు కాబట్టి వాళ్ళ కోసము, వాళ్ళకి బయాలజీలో మ్యాథ్స్ కష్టం కాబట్టి వాళ్ళకి ఇంటర్మీడియట్ లెవెల్లో ఎవరు కాబట్టి ఈ పేపర్ 1 పేపర్ 2A రాసేవాళ్ళు అంటే ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ వాళ్ళు మాత్రం 10th class లోపల చదివితే సరిపోతుంది మ్యాథ్స్కు. అయితే డిఎస్సిలో మాత్రం స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు మాత్రం డిఎస్సిలో నేను చెప్పేది పేపర్ ఇక్కడ టెట్లో కాదు, డిఎస్సిలో మాత్రం చాలా కష్టంగా ఇస్తారు, గుర్తుపెట్టుకోవాలి. ఇంటర్మీడియట్ ఖచ్చితంగా కంటెంట్ చదివితే మీకు జాబ్ వస్తుంది కాబట్టి ప్రస్తుతం టెట్కి మాత్రం 10th class వరకు చదివితే సరిపోతుంది.
అయితే చాలామంది నా యొక్క ఎగ్జామ్స్ అంటే వాళ్ళు టెక్స్ట్ బుక్ చదవకుండా ఓన్లీ నా ఆన్లైన్ టెస్టులు రాసే ప్రిపేర్ అవుతాం అనుకుంటారేమో. అది ఎట్టి పరిస్థితి చేయవద్దు. అది నాకే కాదు, ఎవరు సంబంధించిన ఎగ్జామ్స్ రాసినా కూడా మీరు మొత్తం చదువుకోండి. ఒక లెసన్ చదువుకున్న తర్వాత కంప్లీట్గా చదివిన తర్వాత మాత్రమే మా యొక్క ఆన్లైన్ టెస్టులు రాయండి. నావి కావచ్చు, ఏవైనా కావచ్చు అవి. ఎందుకంటే మేము ఆన్లైన్ టెస్ట్ పెట్టిందంటే మీరు ఎంతో చదివారో చెక్ చేసుకోవడానికి మధ్య ఎగ్జామ్ పెడతాము. ఎందుకంటే మేము తయారు చేసే ఆన్లైన్ టెస్ట్లో అన్ని టోటల్ కూడా కవర్ కాకుండా ఉండవచ్చు. అందువల్ల మీరు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ మొత్తం చదివి లెసన్ మొత్తం చదివిన తర్వాత మాత్రమే చెక్ చేసుకుని మాత్రమే ఆన్లైన్ టెస్టులు రాయండి. అందువల్ల మీరు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ పూర్తిగా చదవండి, తర్వాత మాత్రమే ఆన్లైన్ టెస్టులు రాయండి. ఓకే ఫ్రెండ్స్, నేను తయారు చేసిన ఈ టైం టేబుల్ని నేను మీకు డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో పెడుతున్నాను. మీకు కొద్దిగా ఏమైనా మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు, మీరు సొంతంగా ప్రిపేర్ కావాలనుకుంటే. అయితే నేను మాత్రము ఈ టైం టేబుల్ ప్రకారం మాత్రం ఎగ్జామ్స్ పెడతాను ఖచ్చితంగా, ఆ సిలబస్ ప్రకారం. అవి రాయాలంటే అంటే కంటిన్యూగా ఉంటాయి ఎగ్జామ్స్, ప్రతిరోజు ఉంటాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రతిరోజు చదవాలి. ప్రతిరోజు అన్ని సబ్జెక్టులు కవర్ అయ్యే విధంగా మీరు టైం టేబుల్ వేసుకొని ఖచ్చితంగా చదవండి, మీరు ఫాలో అవ్వండి. ఎందుకంటే మీరు రేపు చదువుదాం రేపు చదువుదాం అని వాయిదా వేసుకుంటుంటారు కాబట్టి టైం టేబుల్ వేసుకుంటేనే ఈ రోజు కంప్లీట్ కావాలి ఖచ్చితంగా. ఈ గ్రాండ్ టెస్ట్ ఈ రోజు రాయాలి, ఈరోజు కంప్లీట్ కావాలి. నేను ఇచ్చిన టైం టేబుల్లో ఏ రోజు టెస్టు ఆ రోజుకి అయిపోవాలంతే, కంప్లీట్గా ఆ లెసన్ ఆ చాప్టర్స్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా చేసుకుంటే మీరు కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ టైం టేబుల్ వచ్చేసి నేను 2 నెలల టైం టేబుల్ వేసాను కాబట్టి ఒకవేళ ఆ టైంలో కాకపోయినా కూడా, 2 నెలల్లో కాకపోయినా కూడా ఇంకా నెల టైం ఉంటుంది కాబట్టి ఒక మధ్యలో పని ఉన్నా కూడా కొద్దిగా టైం టేబుల్ని కొద్దిగా పొడిగించుకోవచ్చు. అందువల్ల మీకు 2 నెలల్లో టైం టేబుల్ వేసాను, ఒక నెల కూడా గ్యాప్ పెట్టాను కాబట్టి ఇంకా కొద్దిగా ఇబ్బందిని కూడా మీరు మార్చుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఎక్కువ టైం చదవలేరు కదా, 15 గంటలు 16 గంటలు చదవలేరు కాబట్టి వాళ్ళ కోసము కొద్దిగా టైం తక్కువ టైం చదివే వాళ్ళకి కొద్దిగా ఎక్కువ పొడిగించుకోవచ్చు. 2 నెలల కంటే ఎక్కువగా పొడిగించుకొని చదవండి. వీలున్నంత వరకు 2 నెలల లోపల మీరు సిలబస్ కంప్లీట్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే తర్వాత రివిజన్ చేసుకోవడం కూడా మనకు బాగా ఉంటుంది. ఇకపోతే సిలబస్ వచ్చేసి న్యూ సిలబస్ చదవాలా ఓల్డ్ సిలబస్ చదవాలంటే మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఎగ్జామ్ ఈ టెట్ కానీ డిఎస్సి కోసము 3వ తరగతి నుంచి 9వ తరగతి వరకు మాత్రం న్యూ సిలబస్ చదవండి. ఒక్క 10th class మాత్రమే ఓల్డ్ సిలబస్ చదవండి. ఎందుకంటే ఆ బుక్స్ ఇప్పుడే మారాయి, ఈ సంవత్సరం మారాయి కాబట్టి చదవడం కష్టం కాబట్టి ఇవి మాత్రం లాస్ట్ ఇయర్ బుక్స్ చదవండి. అన్నీ కూడా లాస్ట్ ఇయర్ బుక్స్ చదవండి. లాస్ట్ ఇయర్ బుక్స్ ఉంటాయి కదా, ఏమన్నా అడిగి ఇప్పుడే మీరు దగ్గరలో ఉన్న స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వెళ్తే అందరు ఇస్తారు బుక్స్ మీకు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ పిల్లల బుక్స్ ఉంటాయి కాబట్టి లాస్ట్ ఇయర్ బుక్స్ తీసుకొని, బుక్స్ లేకుండా పీడిఎఫ్ చదువుతామంటే ఎట్టి పరిస్థితుల్లో పీడిఎఫ్ చదవద్దు, ఎందుకంటే కళ్ళకి ప్రాబ్లం వస్తుంది, మీరు సరిగా చదవలేరు ఇంట్రెస్ట్. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్ ఇప్పుడే దగ్గర తెచ్చుకొని చదవండి. మీరు ఖచ్చితంగా బాగా ఒక టైం టేబుల్ ప్రకారం సిలబస్ వేసుకొని తొందరగా కంప్లీట్ చేసుకొని ఉంటే మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా రేపు ధైర్యంగా రాబోయే టెట్ మరియు డిఎస్సి పరీక్షలు రాస్తారు. మంచి మార్కులు, అందరికంటే ఎక్కువ మార్కులు సాధిస్తారు. మీ అందు ఆ దేవుడు కూడా కరుణ చూపుతాడు. ఎందుకంటే కష్టపడే వాడికి ఖచ్చితంగా దేవుడు హెల్ప్ చేస్తాడు. అంతేగాని కష్టపడకుండా అదృష్టం మీద ఆధారపడే వారికి ఎవరు కూడా ఏ దేవుడు కూడా సహాయం చేయరు. అందుకని చెప్తాను, మ్యాథ్స్ టీచర్గా hard working plus God blessing is good result అని చెప్తాను. ఎందుకంటే హార్డ్ వర్కింగ్ ఉన్నప్పుడు వెంటనే ఖచ్చితంగా గాడ్ యొక్క మీకు యొక్క బ్లెస్సింగ్ ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా మంచి రిజల్ట్ వస్తుంది. కష్టపడే వాళ్ళకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఇటువంటి డిఎస్సి కోసము. ఇది చాలా మంచి డిఎస్సి. ఇటువంటి డిఎస్సి అనేది మళ్ళీ భవిష్యత్తులో వస్తుందో రాదో కూడా చెప్పలేం. కాబట్టి చాలా సంవత్సరాల నుంచి దీనికోసం ఎదురు చూస్తూ ఇప్పటికి ఏజ్ చాలా అయిపోయి ఉంటుంది చాలామందికి, దాదాపుగా 50 దగ్గరకు వచ్చేస్తుంటారు కొంతమందికి. అందువల్ల మీరు ఎటువంటి మ్యారేజ్ చేసుకోకుండా పాపం ఇంకా నిరుద్యోగులుగా ఇంకా బాధపడుతూ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్ వెట్టి చాకరీ చేస్తూ. అటువంటి వారు కూడా ఇంకా నిర్లక్ష్యం చూపించకుండా అనవసరమైన చాటింగ్లు అవి వాట్సాప్లో చేసుకోకుండా ఈ పక్కన పడేసి, ఫోన్ పక్కన పెట్టేసి ఎప్పుడో ఒకసారి మాత్రమే, దాదాపుగా ఒక గంట మాత్రమే ఫోన్ ఉపయోగిస్తూ మిగతా ఫ్రెండ్స్తో కూడా మాట్లాడుతూ మిగతా ఎక్కువ టైం కూడా బాగా చదవండి. ఖచ్చితంగా రాబోయే టెట్ మన డిఎస్సి మీ పరీక్ష బాగా రాస్తారు. మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ టీచర్ జాబ్ సాధిస్తారు. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.